రాష్ట్రంలో ప్రస్తుతం వేడి వాతావరణం నెలకొంది. చాలా ప్రాంతాల్లో కూడా అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నట్లయితే అధికారులు చెప్తున్నారు. అయితే ఈ అత్యధిక ఉష్ణోగ్రతలు ఉన్నప్పటికీ కూడా పలు జిల్లాల్లో వర్షాలు కురుస్తున్నాయి. అయితే రాబోయే రోజుల్లో వాతావరణం ఎలా ఉండబోతుంది, వర్షాలు కురుస్తాయా లేదా, ఏ స్థాయిలో వర్షాలు కురుస్తాయో మనతో వివరించడానికి హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే
సార్, ఎట్లుంటుంది సార్? అంటే కొన్ని జిల్లాల్లో వర్షాలు కురుస్తున్నాయని అప్డేట్ వస్తుంది. సో ఎట్లా ఉండబోతుంది, వచ్చే రోజుల్లో ఏ జిల్లాలో వర్షాలు ఉంటాయి?
మనకి వచ్చే మూడు నాలుగు రోజులు కూడా కొద్దిగా రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. అయితే కొన్ని జిల్లాల్లో మటుకు మనకి ఏడు సెంటీమీటర్లు దాటి భారీ వర్షపాతం ఏడు నుంచి పన్నెండు సెంటీమీటర్ల వరకు ఈ మూడు నాలుగు రోజుల్లో కొన్ని జిల్లాల్లో, ముఖ్యంగా మనకి సౌత్ తెలంగాణ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా, అంటే మహబూబ్ నగర్, వనపర్తి, జోగులాంబ గద్వాలు, నారాయణపేట, ఈ నాగర్ కర్నూలు ఈ ప్రాంతంలోను, అలా నల్గొండ జిల్లాలోను ఈ రోజు అయితే మనకి హెవీ రెయిన్ఫాల్ వార్నింగ్ మనము నల్గొండ, యాదాద్రి భువనగిరి, నాగర్ కర్నూలు, వనపర్తి.
సో అంటే ఇక్కడ సార్, ఇక్కడ
ఈ జిల్లాలండి. ఇప్పుడు మనకి ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ఇది.
ఓకే ఓకే
ఇందులో ఇది వనపర్తి, ఇది నాగర్ కర్నూలు, నల్గొండ, యాదాద్రి భువనగిరి.
ఓకే
సో ఈ ఏరియాస్లో మనం ఈరోజు హెవీ రెయిన్ఫాల్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. అట్లాగే రేపు కూడా కొన్ని జిల్లాల్లో, రేపు కూడా మళ్ళీ నల్గొ నల్గొండ, మహబూబ్ నగర్, వనపర్తి, నారాయణపేట ఈ జిల్లాల్లోనే రేపు కూడా భారీ వర్షానికి అవకాశం ఉంది. మిగిలిన అన్ని జిల్లాల్లో ఈరోజు భువనగిరిలో మనం హెవీ రెయిన్ఫాల్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. కొద్దిగా మేడ్చల్ మల్కాజ్గిరిలో కూడా ఇంచుమించు భారీ వర్షం వరకు ఛాన్స్ ఉంది. సిటీలో కొన్ని చోట్ల మనం ఇంటెన్స్ స్పెల్స్ అంటే మనకి హెవీ రెయిన్ఫాల్ అంటే as per I M D standard seven centimetres దాటాలి.
Okay
Within twenty four hours seven centimetres దాటితేనే మనము హెవీ రెయిన్ఫాల్ కింద భావిస్తాం.
సార్, ఈరోజు మార్నింగ్ నిజామాబాద్ కావచ్చు, కామారెడ్డి ఈ జిల్లాలో వర్షం కురిసినట్టు వార్తలు వస్తున్నాయి. అంటే
మార్నింగ్ మనకి ఉదయం ఎనిమిది గంటల నుంచి ఇప్పటి వరకు వచ్చిన సమాచారం ప్రకారం నిజామాబాద్లో నిజామాబాద్ జిల్లాలో ఒక నాలుగు సెంటీమీటర్లు, కామారెడ్డి ప్రాంతంలో ఒక మూడు సెంటీమీటర్లు రికార్డ్ అయింది. ప్రస్తుతం మనము ఇటు జగిత్యాల, మంచిర్యాల, కుమరం భీము ఈ ప్రాంతంలో కొంత క్లౌడింగ్ చూస్తున్నాము. అలాగే ములుగు, ఇటు హనుమకొండ, వరంగల్ ఈ ప్రాంతంలో కూడా కొంత మేఘావృతం అయి ఉన్నాయి. సో ఇక్కడ కూడా ప్రస్తుతం మనకి ఆల్రెడీ వర్షం పడుతుంది. అయితే పెద్దగా ఈ బ్లూ కలర్ మనకి ఏం ఇండికేట్ చేస్తుందంటే లైట్ టు మోడరేట్ రెయిన్. మనకి ఈ కలరింగ్లో ఈ కోడ్లో మనకి ఈ ఎల్లో అండ్ రెడ్ వెళ్ళిపోయినప్పుడే అవి భారీ వర్షాల కింద వస్తాయి.
ఓకే. సో అంటే రెడ్ అంటే మనకి విరేనా సార్?
రెడ్ అంటే అంటే ప్రస్తుతం ఉన్న క్లౌడ్లో ఇంటెన్సిటీని చూపిస్తుంది అన్నమాట.
ఓకే.
అయితే ఈ బ్లూ క్లౌడ్ కూడా చాలాసేపు అక్కడే కనుక ఉన్నట్టయితే గ్రాడ్యువల్గా అది ఇది రెయిన్ఫాల్ పెరిగే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనకి ఈ బ్లూ రేంజ్లో చూసుకున్నట్టయితే అరౌండ్ మనకి ట్వంటీ టు థర్టీ ఎంఎం అట్లా పడుతూ ఉంటుంది.
సో ఇక్కడ ఇదే క్లౌడ్ కనుక మనకి స్టాండర్డ్గా మూవ్ అవ్వకుండా ఒక రెండు మూడు గంటల పాటు అదే ప్రదేశంలో ఉంటే అప్పుడు అక్కడ భారీ వర్షానికి రికార్డ్ అయ్యే అవకాశం ఉంది. లేదు సడన్గా మనకి క్యుములోనింబస్ మేఘాలు వచ్చినప్పుడు మనకి ఈ ప్రాంతంలో ఈ క్లౌడ్ కలరింగ్ కూడా ఈ ప్రాంతంలో చూస్తుంటాం. అంటే నలభై డీబీ నుంచి అరవై డీబీ వరకు
అంటే ఇక్కడ బ్లూ మారిపోయి రెడ్ వరకు కానీ ఎల్లో వరకు.
మనకి ఇక్కడ వైట్ ప్యాచెస్ కొన్ని చూస్తున్నాము. అక్కడ కొంచెం ఇంటెన్స్ స్పెల్స్ ఉంటాయి. ఈ వైట్ వైట్ ప్యాచెస్ ఉన్న దగ్గర కొంచెం ఇంటెన్స్ స్పెల్స్, ఈ బ్లూ ఉన్న దగ్గర లైట్ టు మోడరేట్ రెయిన్, బాగా డార్క్ బ్లూ ఉన్నట్టయితే only drizzle, light drizzle.
ఓకే Okay
అయితే మాన్సూన్ పీరియడ్లో ఏంటంటే మనకి ఈ క్లౌడ్స్ చాలా కింది లెవెల్లో ఉండటం వల్ల ఇక్కడ రాడార్ స్క్రీన్లో కనప అన్ని క్లౌడ్స్ కూడా రాడార్ స్క్రీన్లోకి రావు మనకి, ఎందుకంటే రాడార్ బీమ్ కంటే కిందన ఉంటాయి కొన్ని క్లౌడ్స్.
ఓకే అచ్చా అచ్చా ఓకే
సో ఇక్కడ మనకి చూసిన క్లౌడ్ కంటే కూడా అక్కడ వర్షపాతం అయితే మనకి కొంచెం ఎక్కువగానే పడుతూ ఉంటుంది.
సార్, ఇప్పుడు ఇప్పుడు వర్షాలను మీరు చెప్తున్నారు కదా, అది విస్తారంగా కాకుండా కొన్ని ఏరియాలు ఏమంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు కరీంనగర్ అన్నారు, కరీంనగర్లో రెండు మూడు చోట్ల మాత్రమే కురిసే అవకాశం ఉంది. మహబూబ్నగర్ అంటే మహబూబ్నగర్ జిల్లా రెండు చోట్ల కురిసే, మొత్తం జిల్లా మొత్తం కురిసే అవకాశం అయితే లేదు, అంతేనా?
అదే అంటే దానికి ఏంటంటే మనకి కారణం మనకి ప్రత్యేకమైన సినాప్టిక్ పరిస్థితులు, అనుకూలమైన సినాప్టిక్ పరిస్థితులు ఉన్నప్పుడు మనకి మన తెలంగాణ ప్రాంతం ఈ ఈ ప్రాంతంలో ఉన్నాం మనం. ఈ ప్రాంతంలో ఉన్నప్పుడు ఈ ప్రాంతం అంతా కూడా మనకి విస్తృతంగా రెయిన్ విస్తృతంగా రెయిన్ పడాలంటే మనకి మెయిన్గా ఈ పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏదైనా అల్పపీడనం కానీ ఉపరితల cyclonic upper air cyclonic circulation కానీ ఏర్పడుతుంది జనరల్గా మాన్సూన్ పీరియడ్లో.
Okay okay
ఏర్పడినప్పుడు మనకి ఈ మాన్సూన్ విండ్స్ అనేవి ఇట్లా ప్రయాణిస్తూ ఉంటాయి, మన మీదుగా ఎప్పుడు పోతూ ఉంటాయి ఈ నాలుగు నెలల సమయంలో.
okay okay
అయితే ఇక్కడ మనకి ఇలా అల్పపీడనం కానీ ఏదైనా సర్క్యులేషన్ కానీ ఏర్పడినప్పుడు మనకి ఈ విండ్స్ అనేవి ఇక్కడ స్లో అవుతాయి. మనకి స్లో అయితే అవటం వల్ల మనకి ఈ విండ్స్లో ఉన్నటువంటి తేమగాలి మాయిశ్చర్ అంతా ఎక్యుములేషన్ అయ్యి ల్యాండ్ మాస్ మీద ఎక్యుములేషన్ అయ్యి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా క్లౌడింగ్ వచ్చేసేసి మనకి విస్తారంగా వర్షాలు అన్ని చోట్ల పట్టడం అవుతూ అవుతూ ఉంటుంది.
ఓకే విస్తారంగా వర్షాలు
అయితే ఇప్పుడు మనకున్న సినాప్టిక్ సిచ్యుయేషన్ ఏంటంటే మనకి ఇక్కడ నార్త్ తెలంగాణ దగ్గర ఒక ఉపరితల ఆవర్తనం ఉంది, ఇక్కడ ఇక్కడ ఒక ఉపరితల ఆవర్తనం ఉంది.
okay okay
అలాగే మనకి ఈ ప్రాంతం నుంచి ఒక ద్రోణి ఒకటి ఇలా రాయలసీమ మీదుగా దీని వరకు సాగుతుంది.
ఓకే
సో ఈ రెండిటి వల్ల ఏంటంటే మనకి పూర్తిగా తెలంగాణ అంతటా ఎఫెక్ట్ ఉండదు, moisture accumulation కొద్దిగా ఉంటుంది.
okay
అందుకని ఏంటంటే ఎక్కడైతే టెంపరేచర్లు ఎక్కడ ఉన్నాయో ఆ టెంపరేచర్ వల్ల క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడి వేసవికాలంలాగా వర్షాలు పడటం, అది కూడా ఇప్పుడు జిల్లాలో చెప్తే ఒక చోట రెండు చోట్ల పడటం, మిగిలిన విస్తారంగా పడకపోవటం అనేది మనకి ప్రస్తుతం జరుగుతుంది.
సరే, మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు మనకి ద్రోణి కానీ ఇక్కడ సినాప్టిక్స్ ఫీచర్ ఉంది కదా, సో ఇది పైకి వస్తే మనకు విస్తారంగా ఏమైనా వర్షాలు కురిసే అవకాశం ఉంటుంది?
ఈ ద్రోణి కొంచెం మనకి పైకి జరిగినట్టయితే, ఈ ద్రోణి పైకి జరగాలంటే ఇక్కడ కూడా మళ్ళీ ఏదైనా ఆవర్తనం ఏర్పడాలి. ప్రస్తుతము ప్రస్తుతం ఇక్కడ ఆవర్తనం ఏర్పడే అవకాశం రెండు మూడు రోజుల్లో మనకి కనపడలేదు.
ఓకే
అయితే ఈ ద్రోణి కొంచెం మరి కొంచెం పైకి జరిగినట్టయితే మనకి ఇటు సెంట్రల్ తెలంగాణ అలాగే నార్త్ తెలంగాణలో మూడు నాలుగు ఈ రోజు నుంచి మూడో రోజు నాలుగో రోజు కొంచెం భారీ వర్షానికి అవకాశం ఉన్నట్టుగా ప్రస్తుతం తెలుస్తుంది.
సార్, మనకి ఆగస్టులో ఎలా ఉండబోతుంది సార్? ఇక్కడ ఏమైనా సినాప్టిక్ ఫీచర్ ఇక్కడ ఇక్కడ ఏరియాలో ఏర్పడే అవకాశం ఏమైనా ఉందా?
మనకి ఏర్పడే అవకాశం ఉన్నదన్నది ఒక నాలుగైదు రోజుల ముందు మటుకే మనకి తెలుస్తుందండి. ప్రస్తుతం వచ్చే నాలుగైదు రోజుల వరకు ఇక్కడైతే ఏర్పడే అవకాశం లేదు. అయితే దీనివల్లనే ఈ రెండింటి వల్లనే మనకి కొంచెం మాయిశ్చర్ అక్యుములేషన్ అనేది జరిగి ఇంచుమించు మధ్య తెలంగాణ అలాగే సదరన్ తెలంగాణ ప్రాంతంలో మనకి కొంచెం విస్తారంగా వర్షాలు పడే అవకాశం ఉంది. నాలుగైదు చోట్ల ప్రతిరోజు ఒక రెండు మూడు జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలకు కూడా ఛాన్స్ ఉంది.
సార్, ఆగస్టు మూడో వారం నుంచి సిచ్యువేషన్ ఏమైనా మారే అవకాశం ఉందా?
ఆగస్టు మూడో వారం నుంచి బహుశా మరో అంటే మనం ఓవరాల్ మంత్లీ రే ఫోర్కాస్ట్ మన ఢిల్లీ కేంద్ర విభాగం నుంచి మంత్లీ అంచనాల ప్రకారం ఈ నెలలో మనకి నార్మల్ రెయిన్ఫాల్ కంటే కొద్దిగా క్రాస్ అవ్వాలి. మనం అయితే ఇప్పుడు ప్రస్తుతం ఆల్రెడీ మళ్ళీ పదమూడు పర్సెంట్ లోటులో ఉన్నాం.
అవును సార్.
సో ఈ లోటు పూరిపోయి మనం కొంచెం పాజిటివ్లోకి వెళ్ళాలంటే థర్డ్ వీక్లో మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఏదైనా అల్పపీడనం కానీ ఉపరితల ఆవర్తనం కానీ మనకి ఈ పశ్చిమ మధ్య బంగాళాఖాతం ప్రాంతంలో ఇక్కడ ఏర్పడి రెండు మూడు రోజులు ఇక్కడ స్థిరంగా ఉండి ఆ తర్వాత ఇవి ఈ విధంగా తీరాన్ని దాటి ఈ విధంగా పయనిస్తాయి. ఈ విధంగా పయనించినప్పుడు మనకి వీటి ఎఫెక్ట్ ఉన్న నాలుగైదు రోజుల పాటు ఈ ప్రాంతం అంతా మనకి విస్తారంగా వర్షాలు పడే అవకాశం ఉంటుంది. అటువంటి సిచ్యుయేషన్ మనకి మేబీ థర్డ్ వీక్లో వచ్చినట్టయితే మనకి లోటు పూడిపోయి మనం మళ్ళీ పాజిటివ్కి వెళ్ళే అవకాశం ఉంటుంది.
అంటే మనకి ఇక్కడ సినాప్టిక్స్ ఏర్పడినట్లయితే మనకు ముసురు లాంటి వన్ వీక్ అట్లా ఎఫెక్ట్ ఉంటుందా సార్?
అలా మనకి ఇక్కడ సినాప్టిక్ సిచ్యుయేషన్ ఏర్పడినప్పుడు, ఎందుకంటే మన మీద పోయే గాలులన్నీ కూడా ఇక్కడికి పోయి ఇలా రౌండ్ తిరగాల్సి ఉంటుంది.
ఓకే.
ఇటువైపు నుంచి మన మీదకు పోయే మా తేమ కలిగిన గాలులే ఇవన్నీ. మనకి monsoon winds నిత్యం పోతూనే ఉంటాయి మన మీద నుంచి.
okay ఓకే
అయితే వాటిలో ఉన్న వేగం వల్ల మాయిశ్చర్ అక్యుములేషన్ అవ్వదు, క్లౌడ్ ఫార్మేషన్ కాదు.
ఓకే
అయితే ఇక్కడ సినాప్టిక్ సిచ్యుయేషన్ ఏర్పడినప్పుడు ఈ గాలులన్నీ పోయి ఇక్కడ దీని చుట్టూ ఇట్లా తిరగడం, అపసవ్య దిశలో యాంటీ క్లాక్ వైజ్ దిశలో తిరగడం ప్రారంభించినప్పుడు వెనకాల ఉన్న గాలులు కూడా స్లో అయిపోయి ఇందులో ఉన్న తేమగాలి అంతా మనకి ల్యాండ్ మీద అక్యుములేట్ అయ్యి క్లౌడ్ ఫార్మేషన్ జరిగి అప్పుడు మనకి విస్తారంగా రాష్ట్రం అంతా ముసురు పెట్టినట్టు ఉంటాము. మనం ఆ సిచ్యుయేషన్ మొన్న లాస్ట్ week of జూలైలో చూసాం, లాస్ట్ వీక్ ఆఫ్ జూలైలో చూసాం.
అవును, July last వీక్లో.
దీనివల్ల ఉత్తర తెలంగాణలో మనకు విస్తృతంగా వర్షాలు పడి కొన్ని చోట్ల భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు, రాష్ట్రంలోని మిగిలిన అన్ని ప్రాంతాల్లోనూ కూడా మనకి నాలుగు నుంచి ఐదు సెంటీమీటర్లు ఈ విధంగా వైడ్ స్ప్రెడ్గా Rains మనం నాలుగైదు రోజులు చూడటం వల్ల మనం ఇరవై ఎనిమిది శాతం లోటులో ఉన్నాము. కానీ ఆ వర్షాలు పూర్తయ్యే సమయానికి ఆగస్టు ఫస్ట్ నాటికి మనం ప్లస్ వన్కి చేరుకున్నాం.
సో మనకు విస్తారంగా వర్షాలు కురవాలంటే బంగాళాఖాతంలో సినాప్టిక్ అంటే అల్పపీడనం కానీ ద్రోణి కానీ ఏర్పడినట్లయితే మనకు విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. సో ఈ అవకాశం ఆగస్టు థర్డ్ వీక్లో ఉండే అవకాశం ఉంది, అంతేనా?
ఆగస్టు థర్డ్ వీక్లో అంటే మనకి ఇప్పుడు కన్ఫర్మ్డ్గా ఇప్పుడే చెప్పలేమండి, మనకి అది ఫామ్ అవుతుందా లేదా అన్నది ఒక నాలుగైదు రోజుల ముందే మనకి అవకాశం ఉంటుంది. అయితే ఈ ఋతుపవన గాలుల్లో మనకి ద్రోణి అనేది పర్మనెంట్గా ఉంటుంది. ఋతు ఋతుపవనాలు దేశమంతా వ్యాపించిన తర్వాత ఈ ఋతుపవన గాలుల్లో ఒక ద్రోణి అనేది మనకి ఈశాన్య అరేబియన్ సముద్రం నుంచి ఇట్లా నార్మల్ పొజిషన్ పశ్చిమ మధ్య బంగాళాఖాతం వరకు ఉంటుంది.
Okay okay okay
అయితే మనకి ఇక్కడ ఏదైనా సినాప్టిక్ సిచ్యుయేషన్ ఏర్పడినప్పుడు ఈ ద్రోణి ఇట్లా కిందకి దిగి దీంతో కనెక్ట్ అవుతుంది.
okay
దీంతో కనెక్ట్ అవుతుంది. ఈ ద్రోణి దక్షిణ భాగంలో మంచిగా వర్షాలు పడతాయి ఇప్పుడు.
okay
అయితే ఈ ద్రోణి ఈసారి ఆల్మోస్ట్ దాని నార్మల్ పొజిషన్లో నార్త్ ఇండియాలోనే ఉండిపోయింది.
okay
దీనివల్ల ఏంటంటే నార్త్ ఇండియా, సెంట్రల్ ఇండియాలో విస్తృతంగా వర్షాలు పడి అక్కడంతా పాజిటివ్లో ఉన్నాయి.
okay
Madhya Pradesh అయితే almost hundred percent excess, nearly ninety nine to hundred percent ఎక్సెస్లో మధ్యప్రదేశ్లో ఉన్నాయి.
okay
ఓన్లీ మనకి ఇక్కడ ఏర్పడకుండా సిచ్యుయేషను అవన్నీ కూడా ఈ గ్యాంగెటిక్ వెస్ట్ బెంగాల్ ప్రాంతంలో ఇక్కడ ఏర్పడి ఈ విధంగా పయనిస్తున్నాయి.
సార్, అంటే మనకి ఇక్కడ ఏర్పడకపోవడానికి కారణం ఏంటి? రెగ్యులర్గా అయితే మనం గత సంవత్సరం చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఏర్పడే ఎక్కువ, సో ఇప్పుడు ఏర్పడకపోవడానికి కారణం ఏంటి సినాప్టిక్?
ఇక్కడ ఏర్పడకపోవడానికి కారణం అనేది మనం విశ్లేషించాల్సి ఉంటుంది. అయితే ప్రస్తుతం మేము అనుకుంటుంది ఏంటంటే మనకి ఈ అల్పపీడనాలు కానీ ఉపరితల ఆవర్తనాలు కానీ ఈ ల్యాండ్ మీద సీ మీద ఉన్న టెంపరేచర్ డిఫరెన్సెస్ వల్ల ఏర్పడతాయి.
ఓకే
మనకి మే, ఏప్రిల్ మే నెలల్లో మనకి భూభాగం బాగా వేడిగా ఉంటుంది. తర్వాత మే ఎండ్ అయిపోయిన వెంటనే మనకి మాన్సూన్ గాలులు ప్రవేశించేటప్పటికి సముద్రం అంత త్వరగా వేడెక్కదు, నీరు తొందరగా వేడెక్కదు.
ఓకే
సో ఇక్కడ టెంపరేచర్ ఈ రెండింటి మధ్యన టెంపరేచర్ డిఫరెన్సెస్ ఉండటం వల్ల ఇక్కడ ఒక లో ప్రెషర్ కానీ ఉపరితల ఆవర్తన కానీ ఏర్పడటం, అదే సమయానికి వచ్చిన మాన్సూన్ గాలులు దానికి తోడయ్యి ఇక్కడ ఇలా సర్క్యులేషన్కి వెళ్ళిపోవడము, వెంటనే ఇక్కడ మనకి క్లౌడ్ ఫార్మేషన్ జరిగి మంచి Rains పడటం అనేది జనరల్గా జరుగుతూ ఉంటుంది.
ఓకే
అయితే ఈసారి మే నెలలో మనకి టెంపరేచర్స్ చాలా తక్కువగా ఉన్నాయి.
అవును.
మేము విశ్లేషించినప్పుడు మనకి గత ఇరవై ఐదు సంవత్సరాల్లో మ్యాక్సిమం టెంపరేచర్లు చూసినట్టయితే coolest May in twenty five years Telangana region.
Okay okay
బహుశా అది కూడా ఒక కారణం అయి ఉండొచ్చు. అందువల్ల మనకి ప్రస్తుతం ఏర్పడవలసిన అల్పపీడనాలు ఈ ప్రాంతంలో ఏర్పడకుండా ఈ ప్రాంతంలో ఏర్పడుతున్నాయి. ఇది మనకి సుదూర ప్రాంతం అయినందువల్ల దీని ఎఫెక్ట్ చాలా తక్కువగా ఉండి మనకి ఓన్లీ క్లౌడీనెస్, కొద్దిగా అడపదడప రెండు మూడు సెంటీమీటర్ల రెయిన్ఫాల్ పట్టము, లేదా టెంపరేచర్లు బాగా పెరిగినప్పుడు అవైలబుల్ Moisture upper ఎయిర్లో ఉన్న మాయిశ్చర్ వల్ల క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడి వర్షాలు పట్టడం మటుకే ప్రస్తుతం జరుగుతుంది.
cumulonimbus.
కానీ మాన్సూన్ Rains లాగా ముసురు పట్టి Rains పడినది మనకి ఒక వారంలోనే జరిగింది.
Okay, thank you sir. చూస్తున్నారు కదా, ఆగస్టు మూడవ వారంలో బంగాళాఖాతం అల్పపీడనం కానీ ద్రోణి గారు ఏర్పడినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా శ్రీనివాస్ గారు చెప్తున్నారు. అయితే ప్రస్తుతానికి రేపు కానీ ఎల్లుండి కానీ పలు జిల్లాల్లో పలు చోట్ల మాత్రమే, అంటే ఒకటి రెండు చోట్ల మాత్రమే వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి చెప్తున్నారు.
ఈరోజు ఇంటెన్సిఫైడ్.
అయితే ఆగస్టు మూడో వారంలో పరిస్థితి మారే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఆయన వివరిస్తున్నారు.